దేవుని చిత్తము అంటే చాలా మంది నించొని వాక్యం బోధించాలేమో అనుకుంటా ఉంటారు. దేవుని స్తోత్రం. లేకపోతే అందరికీ నేనే స్పీచ్ చేయాలనుకుంటా ఉంటారు. లేకపోతే అనేక మందిని పోగు చేసుకోవాలనుకుంటా ఉంటారు. దేవుని చిత్తము అనగా నీకు ఇచ్చిన టాలెంట్ ని ఉపయోగించుకోవాలి దేవుని కొరకు. హల్లెలూయా. ఇప్పుడు నీకు సువార్త చేసే స్కిల్స్ ఉన్నాయి, ఎదుటి వారితో నువ్వు టాకింగ్ స్కిల్స్ బాగా మాట్లాడగలవు. ఆ టైంలో నువ్వు ఎదుటి వారికి సువార్త చెప్తున్నప్పుడు అది రీచ్ అవుతుందనే విషయం నీకు తెలిసినప్పుడు ఏం చేయాలి తెలుసా? సువార్త అందించాలి. అది దేవుని చిత్తము. హల్లెలూయా. నువ్వు మంచిగా పాటలు పాడగలవు, మంచిగా వర్షిప్ చేయగలవు, మంచిగా దేవుని స్తుతించగలవు, మంచిగా దేవుని నామాన్ని కనపరచగలవు. నీకున్న ఆ యొక్క ధన్యతను బట్టి దేవుని నామాన్ని కనపరచాలి. నువ్వు మంచిగా దేవుని పరిచయం చేయగలవు, సంఘంలో పరిచయం చేయగలవు, అన్ని బాగున్నాయి, నీ మంచిగా సంఘంలో అన్ని మంచిగా ఉంచగలవు అనుకున్నప్పుడు అదొక పరిచర్య. నువ్వు మంచిగా మ్యూజిక్ కొట్టగలవు, లేదా మంచిగా నువ్వు దేవుని యొక్క పనిముట్లు వాడుకోగలవు, అదొక పరిచర్య.